నిరుద్యోగం అనే వ్యాధి నేడు దేశంలో అంటువ్యాధిలా మారిందని లోక్సభ ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ధ్వజమెత్తారు. భాజపా పాలిత రాష్ట్రాలు ఈ అంటువ్యాధికి కేంద్ర బిందువుగా మారాయని ఆరోపించారు. గుజరాత్లో ఓ ప్రైవేట్ సంస్థ నిర్వహించిన వాకిన్ ఇంటర్వ్యూలో జరిగిన తొక్కిసలాట ఘటనపై రాహుల్ సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా స్పందించారు. భారూచ్ జిల్లాలోని అంక్లేశ్వర్లో నలభై ఖాళీల కోసం ఓ ప్రైవేట్ సంస్థ నిర్వహించిన ఇంటర్వ్యూలకు దాదాపు ఎనిమిది వందల మంది హాజరయ్యారు. ఇంటర్వ్యూ నిర్వహించిన హోటల్ వద్దకు పెద్ద సంఖ్యలో అభ్యర్థులు చేరుకుని క్యూలో నిలబడటంతో హోటల్ రైలింగ్ ఒక్కసారిగా విరిగిపోయింది. మామూలు ఉద్యోగాల కోసం ఈ దేశ భవిష్యత్ వరుసల్లో నిల్చోవడమే ప్రధాని నరేంద్ర మోదీ అమృత్ కాల్ వాస్తవికత అని రాహుల్ గాంధీ విమర్శించారు. గత ఇరవై రెండేళ్లుగా గుజరాత్ ప్రజలతో భాజపా ప్రభుత్వం ఆడిన చీటింగ్ మోడల్కు ఆ వీడియో నిదర్శనమని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. గత పదేళ్లుగా మోదీ ప్రభుత్వం యువత నుంచి ఉద్యోగాలను లాక్కుని వారి భవిష్యత్తును నాశనం చేసిందని మండిపడ్డారు. గుజరాత్లో కేవలం ధనికులు మాత్రమే లబ్ధి పొందారనడానికి ఆ వీడియో స్పష్టమైన నిదర్శనమని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ మండిపడ్డారు.